దేవునికి స్తోత్రము. కీర్తి రన్నన. మనము ఏపీ ఏపీటీఎస్ మినిస్టర్ సేవకులందరూ ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే హంపి విజయనగరం అనగా కృష్ణదేవరాయ పరిపాలించిన భూమి. సరే, రైట్. ఇప్పుడు ఏంటి ప్రత్యేకత? ఇప్పుడు మీరు ఎట్టండి, అటు తిరగండి, రండి, ఇలా రండి, చూపించి దారి ఉండి అది కనప అది కనపడాలి. మీరు వచ్చేయండి. మీరు ఇది చూసారా, రెండు రథము. ఈ రథం ముఖ్యత ఏంటంటే మనం యాభై రెండు నోట్లు చూస్తున్నామే, ఆ రథము ఇదే. ఇది హంపి అని ఉంటుంది. మీరు చూడండి, యాభై నోట్లు తీసి చూడండి, దాంట్లో మీరు ఇటండి ఆ రథ ఆ చక్రాలు కనపడాలి. ఇటు వచ్చింది, ఆ చక్రాలు కనపడుతుంది సార్ రథం హంపి అని రాసి ఉండదు. ఇది చూసారా, ఈ ప్లేస్ అంతా కూడా ఎలా ఉందని, చాలా అందమైన ఏరియా. బాగా మీరు తీసుకోండి. దేవునికి స్తోత్రం. రా కేరిరా, అలా పట్టుకో. అది ఇది అది మాత్రం చూపించాలి, అలా పట్టుకో. చాలా అందంగా చేశారా,
అన్న
చుట్టూ చూడండి ఎంత బాగుంది. ఎలా చేయాలి, చాలా అద్భుతంగా ఉంది. అలా చూస్తుండండి నానా, అలా అలా
तसं दगडाचे पैसे पैसे होतात. रोड चालू का चालू आहे?
చూసారా ఎలా ఎలా పనిచేశారు చూసారా? ఇది చూసారా, చాలా ప్రత్యేకంగా చాలా అందంగా చేశారు. ఈ బిల్డింగ్ అన్ని చాలా బాగుంది. అలాగే మీరు అక్కడ చూడండి, అలా తినండి, అక్కడ చూడండి, అది ఎంత బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. దేవునికి నాకు ఇచ్చి రా, ఇట్రా ఇట్రా. కేరి నచ్చిందా?
బాగుందన్న,
బాగుందా? ధాన్య గారు బాగుందా?
అయ్యా సూపర్,
చూడండి ఎలా చేశారు చూడండి. ఇక్కడ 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 చూడండి, అలా ఇక్కడ చూడండి పైన ఆ- ఆ స్తంభాన్ని ఆ- ఆయన ఎలా చెక్కారు చూసారా?
బాగుంది. ఆహా,
చాలా అందంగా చెక్కారు కదా, చాలా బాగుండేది. ఆ, రైట్, దేవునికి స్తోత్రం. ఆ, అలాగనే యేసయ్య మనల్ని కూడా శిల్పి చెక్కినట్టు ఇదే అందంగా చెక్కినట్టు దేవుడు మనం చెక్కితే ఆయన కొరకు బలమైన పనిముట్టుగా ఉంటాం. దేవుడు మనందరినీ చెక్కి పరిశుద్ధపరిచి ఆయన కొరకు వాడుకుని గాక. ఆమేన్.